Hi everyone, I hope you all watched the previous videos. Okay, in this session uh, we're going to discuss hacksaw and power hacksaws. Okay, let's start the session. So coming to the hacksaw frame, a hacksaw frame is used along with a blade to cut metal of different sections and is specified by the type and maximum length of the blade that can be fixed. Okay, so ఇది hacksaw frame. Okay, C shape కానీ డి షేప్ కానీ అంటారు. ఓకే, సో అది hacksaw ఫ్రేమ్ అనమాట. ఓకే, అది ఎలా స్పెసిఫై చేస్తారంటే ఇది based on the length of the maximum length of the blade. Okay, లేదా టైప్ని బట్టి డిసైడ్ చేస్తాం. Okay, so coming to the types of hacksaw frames. Okay, so first one is solid frame. Okay, only a blade of a particular standard length can be fitted to this frame. Example three hundred or two fifty. Okay, solid frame అంటే ఇక్కడ ఉంది కదా, ఇది అడ్జస్ట్ చేయడానికి అవ్వదు. ఇది ఎంత లెంత్ అయితే ఉందో ఆ లెంత్ ఆఫ్ బ్లేడ్ని మనం యూజ్ చేయాలి. Suppose it is two fifty millimeters, so blade also same length. Okay, that can be fitted in the frame. Okay, blade కూడా అదే లెంత్లో ఉండాలి. Okay, so coming to the adjustable frame or a flat type. Okay, so different standard lengths of blades can be fitted on the frame, that is two fifty millimeters and three hundred millimeters. చూసారు ఇక్కడ ఫ్రేమ్ ఎలా ఉందనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, అడ్జస్టబుల్. ఓకే, ఇక్కడ సమ్ అసెంబ్లీ ఇచ్చాడు కదా ఇలా, సో దాన్ని యూజ్ చేసుకొని మనం అడ్జస్ట్ చేయొచ్చు అనమాట బ్లేడ్ సైజ్ని. ఓకే, సపోజ్ ఇది టూ ఫిఫ్టీకి సెట్ అయ్యి ఉంటే మనం సమ్వాట్ ఎక్స్టెండ్ చేసుకొని త్రీ ఫిఫ్టీకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. Okay, so here you can see that wing nut is placed, right? So wing nut is used in many cases. Okay, so ఇక్కడ వేరియబుల్ స్క్రూ ఉంటుంది. ఓకే, ఇది ఇది హ్యాండిల్, ఇది బ్లేడ్ మనకు తెలిసిందే. ఈ టోటల్ ఇది ఫ్రేమ్ అనమాట. ఓకే ఓకే అండ్ ఇది ఫ్లాట్ టైప్ అడ్జస్టబుల్ ఫ్రేమ్లో, ఇది ట్యూబులర్ టైప్ అనమాట. ఫ్లాట్ టైప్ అంటే ఇలా బ్లేడ్లోనే ఒక అసెంబ్లీ ఉంటుంది, అదే ట్యూబులర్ అయితే రౌండ్ ఇలా ఉంటుంది అనమాట, ట్యూబ్ లాగా. ఓకే, So this is the most common used type. Okay, so it gives a better grip and control while sawing. Okay, so మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తుంటే ఇక్కడ ఇది ట్యూబులర్ ఫ్రేమ్ కదా. సో ట్యూబులర్ ఫ్రేమ్లో హోల్స్ ఉన్నాయి. ఇది ఎందుకంటే అడ్జస్ట్ చేయడానికి ఫ్రేమ్ని. ఓకే, లెంత్ వైజ్ మనం అడ్జస్ట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. ఓకే, ఇది సపోజ్ టూ ఫిఫ్టీ ఎంఎం ఉందనుకోండి. సో ఈ ఫ్రేమ్ని ఇలా కొంచెం అడ్జస్ట్ చేసి ఇలా త్రీ హండ్రెడ్ వరకు మనం అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ హోల్స్ ఉన్నాయి కనుక అక్కడ పిన్ చేస్తే అది రిజిడ్గా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు పిన్ హోల్స్ ఉన్నాయి కదా. సో ఇవి ఏంటంటే ఇక్కడ మనం ఫిక్స్ చేస్తాం అన్నమాట. ఓకే, సో ఈ టూత్ ఎడ్జ్ ఇవి ప్రొఫైల్ ఎలా ఉంటుందని తెలిసింది కదా. Okay, type of hacksaw blades. Okay, hacksaw blades. All hard blades. The full length of the blade between the pin is hardened. Okay, so ఈ బ్లేడ్స్ అనేవి హార్డెండ్ అయ్యి ఉంటాయి. హార్డనింగ్ ఆపరేషన్ ద్వారా యూజ్ చేసి మనం బ్లేడ్స్ని హార్డెన్ చేస్తాం. Okay, so flexible blade, only the teeth harden. Okay, flexible blade, ఇది ఫ్లెక్సిబుల్ బ్లేడ్ కదా. సో ఇది బ్లేడ్ అనుకుంటా, ఈ టీత్ వరకు మనం హార్డెన్ చేస్తాం, హార్డనింగ్ ప్రాసెస్ యూజ్ చేస్తాం. రిమైనింగ్ బ్లేడ్కి అవసరం లేదు, ఎందుకంటే ఇది ఫ్లెక్సిబుల్ కనుక. సో హార్డెన్ చేస్తే ఫ్లెక్సిబుల్ అయ్యే ఛాన్సెస్ తక్కువ కదా. సో ఓన్లీ టీత్ ప్రొఫైల్ వరకు హార్డెన్ చేస్తాం, ఎందుకంటే అది మెటీరియల్ రిమూవ్ చేయాలి కనుక. సో అది హార్డ్గా ఉండాలి. So will use the hardening technique in the teeth. Okay, so only teeth are hardened because of the flexibility. Okay, these blades are useful for cutting along curved lines. Okay, flexible blades should be thinner than all hardened blades. Okay, a hacksaw blade is made of either low alloy steel, okay, or a high speed steel. Okay, and is available in standard lengths of two fifty millimeters and three hundred millimeters. Okay, pitch of the blade. The distance between the edges and teeth is known as the pitch of the blade. ఇక్కడ చూడొచ్చు. ఓకే, సో ఈ బ్లేడ్ నుంచి ఈ బ్లేడ్కి ఉండే డిస్టెన్స్ని మనం పిచ్ అంటాం. ఓకే, Okay, ఇది అందరికీ తెలిసిందే కదా. So for cutting solid brass, the most suitable pitch of the hacksaw blade is one point eight millimeters. Okay, for hacksaw blade, pitch of pitch to cut conduit and other thin tubes is called is around um, zero point eight millimeters. Okay, so for tool steel, high carbon, high speed steel, et cetera, we use a one point four millimeter pitch. Okay, so for angle iron, brass tubing, copper, iron, et cetera, we use one millimeter pitch blade. Okay, so instead of uh, remembering these all, we will remember in a tabular form. That would be easy, right? So ఈ టేబుల్ని గుర్తుంచుకుంటే ఈజీగా మనకు గుర్తుంటుంది. ఓకే, సో కోర్స్ అంటే టీత్ మధ్య గ్యాప్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఓకే, సపోజ్ ఇది టీత్ అనుకోండి, ఇది ఎక్కువగా ఉంటే అది కోర్స్. ఓకే, అది తక్కువగా ఉందనుకోండి అది ఫైన్. ఓకే, ఇన్ బిట్వీన్ ఉంటే అది మీడియం అన్నమాట. ఓకే, సో ఆ టీత్ గ్యాప్ని మనం కన్సిడర్ చేసుకొని మన పిచ్ అనేది ఇస్తాం అన్నమాట. ఓకే, సో ఇక్కడ పిచ్ అంటే nothing but distance between the two edges అంట కదా. సో దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది. కోర్స్ అంటే ఇక్కడ ఎక్కువ ఇచ్చాడు, వన్ పాయింట్ ఎయిట్ ఇచ్చాడు. మీడియం అంటే one point four to one ఇచ్చాడు. ఫైన్ అంటే వన్ పాయింట్ ఎయిట్ ఇచ్చాడు. ఓకే, సో అది గుర్తుంచుకుంటే చాలు మనం. Okay, so coming to the pitch and type of the set. Okay, point ఎయిట్కి వేవ్ సెట్ యూజ్ చేస్తాం. ఓకే, వన్ ఎంఎంకి weight wave staggered set. Okay, wave set wave staggered set అనేది కమింగ్ స్లైడ్స్లో చూద్దాం. ఓకే, ఓవర్ వన్ ఎంఎం అయితే స్టాగర్డ్ సెట్ అనమాట. ఓకే, అలా మనం యూజ్ చేస్తాం, గుర్తుంచుకోండి. So there are two types of hacksaw teeth settings. Okay, staggered set, wave set. Okay, so alternate teeth or group of teeth are staggered. This arrangement helps with free cutting and provide for good chip clearance. Okay, staggered form అంటే ఇది అన్నమాట ఈ ఇమేజ్. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు ఇమేజ్ ఎలా ఉందంటే టీత్ ఎలా అసెంబ్ల్ అయి ఉన్నాయి. ఓకే, మీరు అబ్జర్వ్ చేస్తే రైట్, జస్ట్ లైక్ జిగ్జాగ్లా ఉంటుంది. ఓకే, సో దీనివల్ల యూజ్ ఏంటంటే చిప్ ఫ్లో అనేది ఈజీగా అవుతుంది due to the clearance. Okay, ఇక్కడ చూసారా క్లియరెన్స్ ఉంది. సో కటింగ్ యాక్షన్ అయ్యేటప్పుడు మనకి ఈజీగా చిప్ ఫ్లో అనేది జరుగుతుంది అన్నమాట. Okay, and wave set in this teeth of the blade are arranged in a wave form. Okay, మీకు ఈజీగా గుర్తుంటుంది. ఓకే, ఈ టీత్ ప్రొఫైల్ అనేది వేవ్ ఫామ్లో ఉంటుంది అన్నమాట. ఓకే, చూడొచ్చు ఇక్కడ కూడా.
Okay, so that is the difference. Wave form అయితే వేవ్ సెట్ అంటే వేవ్ ఫామ్లో టీత్ అరేంజ్ అయి ఉంటుంది, స్టాగర్డ్ అంటే జిగ్జాగ్లా అరేంజ్ అయి ఉంటుంది టీత్. ఓకే, సో స్టాగర్డ్ దీంట్లోకి వస్తే అది చిప్ క్లియరెన్స్ బాగుంటుంది కనుక అది చిప్ ఫ్లో అవడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, గ్యాప్స్ ఉంటాయి కనుక. Okay, so coming to the power hacksaw. So cut off saws are used to cut metal stock roughly to the required length. The commonly used cut off saw in small scale industries is power saw. Okay, so ఈ పవర్ హాక్సెస్ అనేవి మెటల్ కటింగ్కి మనం యూజ్ చేస్తాం కదా. So in general small scale ఇండస్ట్రీస్లో మనం ఈ పవర్ సాస్ని యూజ్ చేస్తాం. Okay, this is how it works. Okay, so మోటార్కి connect చేసి ఉంటుంది, అదేమో టు అండ్ ఫ్రో మోషన్ అనేది ఇస్తుంది అనమాట. So cutting action will be there at the work piece. Okay, so the power saw works like a hand saw and has an arrangement for cutting during the movement in the one direction and releasing pressure on the non-cutting stroke. Okay, the ro rotatory motion of the motor is converted into linear motion by a crank mechanism. ఇక్కడ చూసారు కదా, సో ఈ రొటేషన్ అనేది లీనియర్ మోషన్కి కన్వర్ట్ అవుతుంది by crank mechanism. Okay, the required cutting pressure is obtained hydraulically or by an adjustable weight. Okay, so cutting action అనేది నార్మల్గా మూవ్ అయితే సరిపోదు కదా. ఓకే, దాన్ని ఏంటంటే హైడ్రాలిక్ యూజ్ చేసి కానీ లేదా వెయిట్ వల్ల, అంటే వెయిట్ అప్లై చేస్తే ఇది కటింగ్ యాక్షన్ అనేది డౌన్వర్డ్కి వెళ్తుంది కదా, సో అలా యూజ్ చేస్తారు అనమాట. ఓకే, వెయిట్ అప్లికేషన్ కానీ లేదా హైడ్రాలిక్ కానీ యూజ్ చేస్తారు cutting application. Okay, during the non cutting motion the blade will be lifted away from the work. Okay, cutting అవని టైంలో అంటే ఫార్వర్డ్ స్ట్రోక్లో కటింగ్ అయితే రిటర్న్ స్ట్రోక్లో కటింగ్ అవ్వదు అన్నమాట. ఓకే, అలా సో ఆ రిటర్న్ స్ట్రోక్ అయ్యేటప్పుడు మనకి బ్లేడ్ అనేది లిఫ్ట్ అవుతుంది. Okay, a clamp device vice hold the work firmly. Okay, clamping device లేదా వైస్, ఇది ఇక్కడ రౌండ్ది వర్క్ అనుకుంటే ఇది క్లాంపింగ్ డివైస్ అనమాట. ఓకే, లేదా వైస్ కానీ మనం యూజ్ చేస్తాం ఇక్కడ. Okay, power hacksaw blades. The blades are selected depending on the machine and the type of work on hand. Okay, so based on the machine కానీ లేదా టైప్ ఆఫ్ వర్క్ని బట్టి మనం సా బ్లేడ్స్ని డిసైడ్ చేస్తాం. Okay, the blades are made of high speed steels. Okay, That too fully hardened. Okay, high speed steels and high speed steel and fully hardened blades మనం యూజ్ చేస్తాం అన్నమాట. Okay, for different material blades of different pitch are used. Okay, number of teeth per twenty five millimeters length. Okay, as a general rule, the softer the material, the lesser the number of tooth per length of the twenty-five millimeters. Okay, so work material సాఫ్ట్గా ఉంటే teeth per teeth per inch అనేది, అంటే టీపీఐ అంటారు కదా, అనేది తక్కువగా ఉంటుంది అన్నమాట. ఓకే, అంటే ట్వంటీ ఫైవ్ ఎంఎం అంటే వన్ ఇంచ్ కదా, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను. ఓకే ఓకే వన్ ఇంచ్లో ఉండే టీత్ అనేవి తక్కువగా ఉంటాయి. ఎన్ని, సపోజ్ ఇది టూ పాయింట్ ఫైవ్ ఎంఎం అనుకోండి. సో సాఫ్ట్వేర్ మెటీరియల్స్కి lesser the number of teeth అన్నాడు. ఓకే, సపోజ్ ఇలా ఒకటే ఉందనుకోండి, ఇది ఏ twenty five mm length. Okay, అలాగే తక్కువగా ఉంటాయి. అదే హార్డ్ మెటీరియల్ అనుకోండి, ఇవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా ఓకే, టీత్ క్వాన్ టీత్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. Teeth with a large pitch can accommodate large chips. Okay, so teeth pitch అనేది లార్జ్గా ఉండడం వల్ల it can accommodate a chip. ఇది వర్క్ మెటీరియల్ అనుకుంటే కటింగ్ యాక్షన్ అయ్యేటప్పుడు ఇలా చిప్స్ ఫామ్ అవుతాయి కదా, సో ఆ చిప్ ఫార్మేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అందుకే సాఫ్ట్ మెటీరియల్స్కి మనం lesser number of teeth use చేస్తాం to accommodate the more chip. Okay, so blades are available with varying coarseness, that is between four to fourteen teeth per inch in length. Okay, coarse pitch blades are also used while cutting large sections of stock, as this will help in greater chip clearance and increase penetration. చెప్పాం కదా, same scenario. For cutting hard metal materials, for example tool steel and uh, thin materials, fourteen tooth per inch blade is recommended for hard material. Okay, for general purposes ten T P A blade is used. Okay, blade clearance. In order to avoid jamming of the teeth and to provide for chip clearance, the teeth of the saw blades are offset or waved. Okay, previous గా డిస్కస్ చేసాం కదా, ఇది వేవ్ ఫార్మాట్. ఓకే, ఇది స్టాగర్డ్. ఓకే, సో స్టాగర్డ్ అంటే ఇలా ఉంటుంది, ఇలా టీత్ అరేంజ్ అయ్యి ఉంటాయి. ఓకే, అదే వేవ్ అయితే వేవ్ ఫామ్లో ఉంటుంది అన్నమాట. Okay, specification of power hacksaw blades, the length, the distance between the center holes. Okay, ఇది hacksaw ఫ్రేమ్ అయితే లెంత్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. ఓకే, ఎందుకంటే ఇక్కడ మనం బ్లేడ్ ఫిక్స్ చేస్తాం కనుక. ఓకే, and the width, okay, and thickness and the teeth pitch. Okay, ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటాం hacksaw blades. Clamping arrangement. Okay, అంటే కటింగ్ యాక్షన్ అయినప్పుడు మనకి రిజిడ్గా ఉండాలి కదా వర్క్ పీస్ అనేది. సో అలాంటప్పుడు మనం కొన్ని క్లాంపింగ్ అరేంజ్మెంట్స్ అనేవి యూజ్ చేస్తాం. Okay, power saws are provided with clamping device similar to those in machine vises, and the work can be gripped by using the crank handle. Okay, when a number of pieces of the same size are to be cut, an adjustable stop is used. Okay, and long bars are suspended and the level maintained by the use of the adjustable floor stand. Okay, so మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది అడ్జస్టబుల్ స్టాప్ అన్నమాట. అంటే ఇప్పుడు సపోజ్ మనం ఒక స్టాండర్డ్ లెంత్లో మనం ఒక వర్క్ పీస్ని కట్ చేయాలనుకోండి, suppose ten mm. Okay, so ప్రతిసారి మనం కట్ చేసేటప్పుడు మెజర్మెంట్ మార్క్ చేసుకోలేం కదా. సో అలాంటి టైంలో ఇక్కడ మనం hacksaw బ్లేడ్ ప్లేస్ చేసాం అనుకోండి, అది రిజిడ్గా ఉంటుంది కదా పవర్ hacksaw అనేది. సో ఇక్కడ మనం ఒక టెన్ ఎంఎంకి మనం లెంత్ ఫిక్స్ చేసి దాన్ని అక్కడ ఈ అడ్జస్టబుల్ స్టాప్ అనేది ప్లేస్ చేస్తాం అనమాట. సో that మనం ఏంటంటే ప్రతిసారి ఈ వర్క్ పీస్ కట్ అయ్యాక రిమైనింగ్ పోర్షన్ మూవ్ చేస్తాం కదా, ఇక్కడ స్టాప్ అవుతుంది. సో ఇక్కడ కటింగ్ యాక్షన్ అనేది రిపీటెడ్గా మనం చేయొచ్చు అనమాట. ఓకే ఓకే అది ఇన్ జనరల్ మనం యూజ్ చేసేది technique. Okay, and for support we use this support stands. Okay, adjustable floor stands అంటారు దీన్ని. ఓకే, లాంగ్ రాడ్స్ అలా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఈ బెండ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. అట్ the same time మనకి వర్క్ కూడా ప్రాపర్ కటింగ్ అవ్వదు. సో అలాంటి టైంలో మనం ఈ అడ్జస్టబుల్ ఫ్లోర్ స్టాండ్స్ అనేవి యూజ్ చేస్తాం. ఓకే, సో ఇక్కడ పైన ఇమేజెస్లో చూస్తే మీకు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఓకే, ఇది వైజ్ అనుకోండి, ఇది క్లాంపింగ్ డివైస్. ఓకే, సో పైన కటింగ్ యాక్షన్ అనేది జరుగుతుంది. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఓకే, సో క్లాంపింగ్ డివైస్ అంటే వర్క్ని ఫిర్మ్గా అంటే కదలకుండా పట్టుకోవడానికి యూజ్ అవుతుంది అన్నమాట. ఓకే, సో ఇక్కడ క్లియర్గా అర్థమైంది కదా, adjustable stop and adjustable floor stands. Okay, fixing blades. The blades are mounted on the frame using screws. Okay, ఇక్కడ వింగ్ నట్ ఉంటుంది, ఇక్కడ స్క్రూ అసెంబ్లీ ఉంటుంది. ఓకే, ఇక్కడ స్క్రూ ఉంటుంది, ఇక్కడ నట్ ఉంటుంది చూసారా. Okay, so the teeth of the blade should be point in the correct direction. Depending on the type of machine, the blade either cuts on the forward stroke or return stroke. అంటే ఫార్వర్డ్ స్ట్రోక్లో కట్ అవ్వాలా లేదా రిటర్న్ స్ట్రోక్లో కట్ అవ్వాలా అని based on the machining operation we will decide అనమాట. ఓకే, సో ఈ టీత్ ప్రొఫైల్ని అడ్జస్ట్ చేసుకుంటాం. Okay, it is necessary to follow direction given by the manufacturer as indicated in the frame. Okay, ఈ ఫ్రేమ్ మీద ఇండికేషన్ అనేది ఉంటుంది అన్నమాట మనకి. సో దాన్ని బట్టి మనం ఫార్వర్డ్, బ్యాక్వర్డ్, రిటర్న్ స్ట్రోక్ అనేది చూసుకోవాలి. అట్ the same time మనకి ఈ బ్లేడ్ గ్రేడ్ కూడా ఇస్తాడు, ఏ వాడాలి అన్నది. ఓకే, అవన్నీ చెక్ చేసుకోవాలి. Okay, tension the blade using the tensioning device. Okay, so ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ఇది వర్క్ పీస్. ఓకే, అది ఇది వైజ్ అనేది హోల్డ్ చేస్తుంది చూసారా, ఇది వైజ్. ఓకే, సో ఈ ఇది ఫార్వర్డ్కి ఇలా మూవ్ అయితే అది ఫార్వర్డ్ స్ట్రోక్ అంటారు, బ్యాక్ మనం లాగే ఇలా ఉంటే అది బ్యాక్వర్డ్ స్ట్రోక్ అంటారు. Okay, that is how we cut the object. Okay, metal cutting saw of different types are used in industries. Okay, the most commonly used are power hacksaws, okay, horizontal bands, circulars, counter bands. Okay, power saw మనం ముందు చూస్తాం కదా. Okay, so coming to the horizontal bands, circulars and contour bands. Okay, we'll discuss that in the next slide. Okay, horizontal bands. This has a saw frame on which the motor is fitted. Okay, there are two pulley wheels on which an endless bandsaw, okay, endless bandsaw passes. Okay, so దీనికి so this is how it works అన్నమాట. ఓకే, సో చూసారా, just like a tape recorder లాగా మనకి ఈ రీల్ అనేది పాస్ అవుతుంది కదా. సో అలా మనకి ఏంటంటే ఈ ఈ బ్యాండ్స్ అనేది పాస్ అవుతూ ఉంటుంది అన్నమాట. Okay, so speed variation is obtained through the stepped pulley on the motor. Okay, అది అంత తెలిసిందా. The roller guide brackets provide rigidity for the blade in the cutting area and also prevent wandering of the blade while cutting. Okay, The blade tension is maintained by using the adjustable adjusting handle provided for this purpose. Okay, a vise is provided for holding the metal stock. Okay, so ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్లియర్ ఒక వైజ్ని అంటే హోల్డింగ్ పర్పస్కి మనం యూజ్ చేస్తాం కదా, సో అందుకు మనం వైజ్ యూజ్ చేస్తాం. Okay, any clamping device. A vise is provided for the holding the metal stocks. Okay, the vise is adjustable for angular cutting. Okay, this machine has an advantage of continuous cutting ability. Okay, and is much faster than the power saw. Power saw ఏంటంటే టు అండ్ ఫ్రో మోషన్కి టైం టేకింగ్ కదా, బట్ ఇక్కడ ఏంటంటే కంటిన్యూస్ మోషన్ అనేది జరుగుతుంది. So we can save the time. Okay, cutting action అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. It may be noted that the power saw cuts only in every alternate strokes, right? Forward స్ట్రోక్లో cutting చేస్తుంది, రిటర్న్ స్ట్రోక్లో రిలీజ్ చేస్తుంది, అంటే కటింగ్ ఉండదు. ఓకే, అందుకు దాంతో పోల్చుకుంటే ఇది కంటిన్యూస్గా కటింగ్ యాక్షన్ అనేది ఉంటుంది. ఓకే, సర్క్యులర్ సా. సో ఇది జనరల్గా మనం డే టు డే లైఫ్లో చూసేదే. ఓకే, చాలా వరకు తెలిసి ఉంటుంది. So this type of cutting machine is used when cutting material have a large cross section. Okay, the circular saw has continuous cutting action and it's economical in production work where heavy section metals are used. Okay, industry లెవెల్లో ఈవెన్ ఈవెన్ నార్మల్ వర్క్స్ కూడా చేసేటప్పుడు ఈ కటింగ్ సాస్ మీరు చూసే ఉంటారు. ఓకే, ఇన్ జనరల్గా వాడే టూల్ అనమాట ఇది. Okay, contour saw. In this a metal band saw blade is used and the contour saw has continuous cutting motion, same as band saw. Okay, continuous cutting motion. So these machines are very much used for cutting metals to different profiles. Okay, and uh, different speeds can be obtained while cutting with the help of variable speed pulleys. Okay, so different speeds can be achieved by variable speed pulleys. Okay, so for repairing broken contour saw blades, these machines are fitted with a shear for trimming the blade ends and butt welding machine for joining the ends and a small grinder to finish the weld joints. Okay, so ఒకవేళ ఈ కాంటూర్ సా అనేది బ్రేక్ అయితే సో దాన్ని మనం వెల్డింగ్ చేసి గ్రైండింగ్ చేసి యూజ్ చేసుకోవచ్చు. Okay, that is the use of it. So this is how circular saw works. Okay, Okay, చూసారా ఇక్కడ కాంటూర్స్ ఎలా వర్క్ అవుతుంది అనేది. సో మ్యాక్సిమం మనం యూట్యూబ్లో చూసేటప్పుడు ఫిష్ కటింగ్స్కి అలాంటి వాటికి యూజ్ చేస్తాం కదా, సో అది కాంటూర్స్ అన్నమాట. ఓకే, సో ఇది ఇక్కడ వుడ్ని డిఫరెంట్ ప్రొఫైల్స్లో కట్ చేస్తున్నాడు చూసారా. So we can do a profile cutting of the woods. Okay, we can achieve different profiles by using the contour saws. So that's all about the hacksaw and power hacksaws. Okay, thank you.